రాగి పిండితో చేసిన లడ్డు రుచికరమైన, ఆరోగ్యకరమైన స్వీట్. పిల్లలకు రోజుకొకటి పెడితే వారు బలంగా ఎదగడానికి అవసరమయ్యే కాల్షియం, ఐరన్ పుష్కలంగా లభిస్తాయి. రాగి లడ్డు తయారీకి రెండు కప్పుల రాగి పిండి, కప్పు రాగి అటుకులు, రాగి అటుకులు లేకపోతే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కప్పు పుచ్చగింజలు, కప్పు బెల్లం, మూడు యాలకులు తీసుకోవాలి. కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి వేసి పుచ్చగింజలను దోరగా వేయించుకున్న తర్వాత కప్పు రాగి అటుకులు, రాగి పిండి వేసి అన్నీ బాగా కలిసిపోయే వరకు వేయించాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పూర్తి చేయాలి. ఎక్కువసేపు వేపినా, మంట పెరిగినా రాగి పిండి ఈజీగా మాడిపోతుంది. రాగి పిండి మంచి సువాసన వచ్చే వరకు వేపి దంచిన యాలకులు వేసి కలుపుకొని స్టవ్ పై నుంచి దించి చల్లారనివ్వాలి. మరో గిన్నెలో కప్పు బెల్లం, కొంచెం నీరు పోసి బెల్లాన్ని కరిగించాలి. పాకం పట్టనవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. కరిగిన బెల్లాన్ని రాగి మిక్సీలో వేడకట్టాలి. ముందుగానే మొత్తం పోసేయకుండా అవసరమైనంత మేరకు కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ఉండకట్టాలి. కొంచెం వేడిగా ఉండగానే లడ్డూ చేసేయాలి. పిండి చల్లారితే మరి కొంచెం కరిగిన బెల్లం కానీ కరిగించిన నెయ్యి కానీ వేస్తే ఈజీగా లడ్డు తయారవుతుంది. మీకు నచ్చితే పుచ్చగింజల బదులుగా జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష వంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. లడ్డు ఇలా మెత్తగా రుచికరంగా ఉంటుంది. లడ్డూలు చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే నెల రోజుల వరకు నిలువ ఉంటాయి. ఈ లడ్డూల తయారీ మీకు నచ్చిందా? అయితే Sujatha Kitchen సబ్స్క్రైబ్ చేయండి. Thank you.